అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను కొంచెం నిక్కచ్చిగా మాట్లాడతాను, దయచేసి ఎవరు మనోభావాలన్నా దెబ్బతింటే క్షమించండి. నేనేదో తెలుగుదేశం పార్టీ గుర్తించాలి, నాకు అక్కడ ఒక పెద్ద కిరీటం పెట్టాలి అని మాత్రం నేను ఆశించే వ్యక్తిని కాదు. ఒకవేళ నాకు అలాంటిది ఏదైనా ఉద్దేశం ఉంటే ఈ పాటికి ఎప్పుడో చాలా అవకాశాలు వచ్చినాయి. భవిష్యత్తులో కూడా నేనైతే కలవను, ఇది మాత్రం మీరు రాసి పెట్టుకోండి. అసలు విషయానికి వద్దాం. గల్లా జయదేవ్ గారు నిజంగా కూడా హ్యాట్సాప్ చెప్పాలి, అభినందించాలి. రాజకీయాలని వ్యాపారాలని రెండూ కూడా మిళితం చేసుకోలేక, అంటే రాజకీయాలకి న్యాయం చేయలేక ఆయనైతే రాజకీయాలకి శాశ్వతంగా, మరి తాత్కాలికంగా అంటున్నారు, అది ఎంతవరకు కానీ రాజకీయాలను వదులుకున్నారు. ఇది మాత్రము, ఇలాంటి పని మాత్రం చాలామంది నాయకులకైతే ఆదర్శం కావాలి. గల్లా జయదేవ్ గారిని చూసి సిగ్గుపడాలి. నాకు వైఎస్ఆర్సీపీలో ఎవరున్నారు ఏంటనేది నాకు అనవసరం. నేను కేవలం తెలుగుదేశం పార్టీ గురించే మాట్లాడతాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీయే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అని నమ్మే మొదటి వ్యక్తిని Chandrababu Naidu గారు తప్ప ఇంకెవ్వరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడలేరు. ఇది మాత్రం అక్షర సత్యం అంతే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విషయం అయితే మాట్లాడుతున్నాను. 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఒక నాయకుడిని, నాయకుడు కాదు, ఒక కార్పొరేట్ శక్తిని స్టేజ్ మీదకి తీసుకొని వచ్చేసి మంత్రి పదవి ప్రకటించేశారు. ఆ తర్వాత ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు తెలుగుదేశం పార్టీలో. 5 సంవత్సరాల పాటు ఆయన మంత్రిగా పనిచేశాడు. ఆ తర్వాత 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఓడిపోయిన ఎమ్మటే ఎటు వెళ్ళిపోయాడు ఎవరికి తెలియదు. ఇక్కడ కార్యకర్తలు నానా ఇబ్బందులు పడ్డారు, కేసులు పెట్టించుకున్నారు, కొట్టించుకున్నారు, పరారైపోయారు. కొంతమంది నాయకులు అయితే ప్రాణాలు పణంగా పెట్టి పార్టీ కార్యకర్తలని, పార్టీని కాపాడుకున్నారు. పార్టీ కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించారు 4.5 ఏళ్ల పాటు. అయితే 6 నెలల క్రితం అనుకుంటాను మళ్ళా దిగేశాడు. నాదే టిక్కెట్ కన్ఫర్మేషన్ చేయించుకున్నాడు, జనాల్లో తిరుగుతున్నాడు. ఆయన వచ్చిన తర్వాత చేసిన మొట్టమొదటి పని ఏంటంటే, వెంకటరమణ ఎక్కాల బుక్ లాంటిది ఒక ఎక్కాల బుక్ తీసుకొని ఒక రిజిస్టర్ ఒకటి రెడీ చేసి అంతా కాన్ఫరెన్స్లు, తర్వాత ట్యాబులు, డేటా ఎంట్రీ అదంతా రెడీ చేసి కార్యకర్తలని, ఆ లోకల్గా ఉండేటటువంటి నాయకుల్ని మీరు ఇష్టమైతే ఉండండి, కష్టమైతే వెళ్ళిపోండి, నానా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఆ కార్యకర్తలు మాత్రం కన్నీటి పర్యంతం అవుతున్నారు. మేము 4.5 సంవత్సరం పాటు పార్టీ కోసం ప్రాణాలు పణంగా పెట్టి పనిచేస్తే, ఒక్కొక్కరైతే ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి ఉన్నారు వాళ్ళు, పార్టీని అంటిపెట్టుకొని ఎన్ని ఆటుపోట్లు వచ్చినా అంటిపెట్టుకొని ఉన్నారు. వాళ్ళని బయటికి పంపించడం అనేది ఎంత బాధాకరమో చూడండి. అటు కొంతమంది అయితే పోయి చేరిపోయారు అవతల పక్కన, అది వేరే విషయం. కొంతమంది ఆత్మాభిమానాన్ని చంపుకొని అయినా వెళ్ళిపోతారు. ఆత్మాభిమానాన్ని చంపుకోలేని వాడు ఏం చేస్తాడు? సావో బతుకో అవమానమో ఏదైతే ఉంటుందని ఇక్కడే ఉంటాడు అనమాట. అట ఈ నాయకుడు ఏదైతే ఈ కార్పొరేట్ శక్తి, కార్పొరేట్ దిగ్గజం, ఆ రోజు ఎలాంటి ఎన్నికల్లో పోటీ చేయకుండా ప్రజల యొక్క మద్దతు లేకుండా ఎలా అయితే మంత్రి పదవి కొట్టేసి ఎమ్మెల్సీగా పనిచేసి 5 సంవత్సరాల అధికారాన్ని అనుభవించి 5 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే పార్టీ ఓటమి పాలైందో కనుమరుగైపోయాడో చూడండి, తెలుగుదేశం పార్టీని ఏ విధంగా డిక్టేట్ చేసి మళ్ళీ ఆయన టికెట్ రేసులోకి వచ్చి కూర్చున్నాడు. ఇలాంటి వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే సిగ్గుపడాలి. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కూడా చాలా చాలా నష్టం. మీకు సేమ్ కంపేర్ చేసి చెప్తాను, nara lokesh గారు కూడా అలాగే ఎమ్మెల్సీగా వచ్చి మంత్రిగా వచ్చాడు. 2019లో ఓటమి పాలయ్యారు మంగళగిరిలో. మంగళగిరిలో ఓటమి అయిన తర్వాత నెక్స్ట్ డే నుంచే మంగళగిరిలో తిరగడం ప్రారంభించారు. ప్రతి వీధిలో తిరిగాడు, ప్రతి పేదవాడికి చెయ్యందిచ్చాడు. ఈరోజు మంగళగిరిలో ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తే మనకి కళ్ళు బయర్లు కంపిపోతాయి. నేను చాలా వీడియోలు చేస్తున్నాను, పాత వీడియోలో చూడండి. ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కొడుకు, మాజీ ముఖ్యమంత్రి మనవడైనటువంటి nara lokesh గారు గోల్డెన్ స్పూన్లో, అంటే గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి ఒక గొప్ప ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఆయనే మంగళగిరిలో న్యూట్రల్ పర్సన్స్తో కలుస్తున్నాడు, సామాన్య వ్యక్తులతో కలుస్తున్నాడు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశాడు. ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి nara lokesh గారు రోజుకు 50 మందిని చేర్చుకుంటున్నాడు. ఈ మధ్యకాలంలో మీరు న్యూస్లో చూస్తున్నారో లేదో వైసీపీ నుంచి వచ్చే నాయకులు. అలాంటిది ఈ కార్పొరేట్ దిగ్గజం, ఈ కార్పొరేట్ శక్తి నియోజకవర్గంలోకి వచ్చేసి ఉండే కార్యకర్తల్ని ఆ డేటాబేస్ ఏదో అటెండెన్స్ రిజిస్టర్ లాంటిది తీసి, మీరు ఇన్ని రోజులు అటెండ్ కాలేదు, మీరు ఇన్ని రోజులు రాలేదు, మీరు ఈ ప్రోగ్రామ్కి రాలేదు కాబట్టి మిమ్మల్ని తీసేస్తున్నాను, మీరు చేస్తే చేయండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి. ఎంతవరకు సమంజసం చెప్పండి? టెస్ట్ చేసుకొని కూర్చొని ఉండాలి. ఒక ప్రాంతీయ పార్టీలో ఒక ఎమ్మెల్సీ ఇచ్చి ఒక మంత్రిగా 5 ఏళ్ళు అవకాశం ఇస్తే అంతకంటే ఏం కావాలండి చెప్పండి మీరే. పార్టీ మీద అభిమానం ఉండి పార్టీకి సేవ చేసుకోవాలంటే బేషరతుగా చేసుకోవచ్చు. ఎమ్మెల్యేగానే పోటీ చేయాల్సిన అవసరం లేదు కదా, చాలా రకాలుగా సేవ చేసుకోవచ్చు. వీటన్నిటికీ కారణం ఏంటంటే Chandrababu Naidu గారికి అతి మొహమాటం.
ఆయన ఎప్పుడైతే ఆ జిల్లాలోకి ఎంటర్ అయ్యాడో ఇక పార్టీలోకి వచ్చే నాయకులు కూడా విరమించేసుకున్నారు. ఎందుకని? ఆయన ఓడినా గెలిచినా ఆయనకి మంత్రి పదవి గ్యారంటీ. అటువంటిప్పుడు ఎందుకు వస్తారు పార్టీలోకి వచ్చి ఈడ చొక్కాలు దించుకుని? పైగా వాళ్ళకి ఏదైనా అవకాశాలు రావాలన్నా కూడా ఆ కార్పొరేట్ శక్తి అనుమతితోనే అక్కడ అవకాశాలు వస్తాయి. ఇలా తెలుగుదేశం పార్టీలో చాలా మంది ఉన్నారు. ఇంకా పేర్లు నేను చెప్పలేదు, ఆ వ్యక్తి ఎవరో కూడా నేను చెప్పను. మీరెవరో గమనిస్తే కామెంట్ పెట్టండి. ఇంకా మీ జిల్లాలో ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా కామెంట్లు పెట్టండి, ఎందుకంటే పార్టీ దృష్టికైనా వెళ్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, అధికారంలో ఉంటే అవతల వాళ్ళకి న్యాయం చేస్తారు, సమాంతరంగా అభివృద్ధి చేస్తారు అవతల పార్టీని కూడా. ఎందుకురా నాయన అవతల వాళ్ళకి సహాయం చేస్తున్నావు అంటే, వాళ్ళు ఏదన్నా వచ్చి నా సంస్థల మీద దాడి చేస్తే నేను ఇబ్బంది పడతాను కదా, కాబట్టి వాళ్ళని ఏమి కాకుండా వాళ్ళని కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారం కోల్పోయినా కానీ అవతల పార్టీని అభివృద్ధి చేస్తారు, వాళ్ళకి కావాల్సినంత వరకు సహాయం చేస్తారు. వైసీపీ ఎమ్మెల్యే ఒక ఆయన ప్రకటించాడు, 50 లక్షలు ఇచ్చారు నాకు tdp నాయకుడు అని చెప్పేసి. కావాలంటే రేపు ఉదయాన్నే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి పోయి ప్రమాణం చేస్తాను, అతను రమ్మను అన్నారు. ఇతను పత్తా లేడు, అతను మాత్రం పోయి ప్రమాణం చేశారు. రాజకీయాల్లో విలువలు ఉంటాయి, మీకు వ్యాపారాలు ఉన్నాయి. ఇట్లాంటప్పుడు మీరు ఎందుకు రాజకీయాల్లోకి వచ్చి వేరే వాళ్ళ జీవితాలను నాశనం చేస్తారు? ప్రజల తరపున పోరాడే నాయకుల్ని ఎందుకు తొక్కి తోలు తీయడానికి ప్రయత్నిస్తారో నాకు అర్థం కావట్లేదు. పార్టీ కూడా ఒకటి ఆలోచించుకోవాలి, ఒక కార్పొరేట్ శక్తి దగ్గర నుంచి డబ్బు మాత్రమే చూడకూడదు, ప్రజల మన్ననలు కూడా చూడాలి. ఇదే కార్పొరేట్ శక్తి ఏ రోజన్నా ఒక పేదవాడి దగ్గర కూడు తింటా ఒక సెల్ఫీ ఫోటో చూసారా? రైతుల దగ్గరికి పోయి ఏ రోజన్నా పంట పొలంలో కూర్చున్న ఒక ఫోటో చూసారా? ఎవరన్నా ఒక 10 మంది బిడ్డలకి కోటాన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి కదా, 10 మంది బిడ్డలకి ఉచితంగా విద్య అందించి వాళ్ళ 10 మందిని పక్కన కూర్చోబెట్టుకొని నేను ఇదిగో ఈ 10 మంది నిరుపేద బిడ్డలకి చదువు చెప్పించాను, ఈరోజు వీళ్ళు ప్రయోజకులు అయ్యారు, ఇది నాకు చాలా సంతోషంగా ఉందని ఏ రోజున ఒక వీడియో చూసారా? పోనీ ఒక నిరుపేద తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఒక ఇల్లు కట్టించారా? 10 మంది కార్యకర్తలకు ఏదన్నా ఉద్యోగాలు ఇప్పించారా? మీరు ఆలోచించండి. ఇవన్నీ కూడా ఏదన్నా ఉంటే మీరు కింద పెట్టండి. ఏమీ చేయరు, కేవలం పార్టీని అడ్డం పెట్టుకుంటారు, పార్టీని బ్లాక్మెయిల్ చేస్తారు, మళ్ళీ పదవుల్లోకి వచ్చేస్తారు. ఇక్కడికి వచ్చి ఎంత ఇబ్బందులు వాళ్ళు సృష్టిస్తున్నారో పార్టీకి తెలియదా అండి? దేనికి భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు అసలుకి మీరు? తెలుగుదేశం పార్టీ అనేది చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది అంతే. ఇందులో ఏ మాత్రం సందేహం లేదు. ఏ గొట్టాంగాడైనా, ఎంత పెద్ద పోటుగాడైనా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ బాబు గారి ఫోటో పెట్టుకొని ఎలక్షన్కి పోవాలి. వీళ్ళ మొహాలు చూసి చేసేవాళ్ళు ఉండరు. సరే, ప్రజాక్షేత్రంలో పోరాడే నాయకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కొంచెం సొంత బలగం ఉంటుంది, బలం ఉంటుంది.
వాళ్ళు ఒకవేళ పార్టీ విషయంలో గట్టిగా పట్టుబడటంలో తప్పులేదు. చాలా మంది నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, అట్లా ప్రజాక్షేత్రంలో నిత్యం పోరాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఏదో పార్టీని డిమాండ్ చేశారు, నాకు టికెట్ కావాలన్నారు, సీటు కావాలంటే దానికి ఒక అర్థం ఉంది. ఎలాంటిది లేకుండా 4.5 ఏళ్ళు కంటికి కనపడకుండా పారిపోయి ఈరోజు నేను ఇన్ఛార్జ్ నేను వచ్చేసేసి నాదే టికెట్, మళ్ళీ జిల్లా రాజకీయాలను కూడా శాసిస్తా, అంతేకాదు ఉప ముఖ్యమంత్రి నేను కూడా ప్రచారం చేసుకుంటున్నాడు. 175 స్థానాలకు టిక్కెట్లు ఇచ్చేది కూడా ఆయనేనంట. ఇది కూడా బ్రేకింగ్ న్యూస్ చెప్తున్నాడు, ఎవరికన్నా పార్టీకి తెలియకపోతే తెలుసుకోండి. ఇంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్ని తెలుగుదేశం పార్టీ ఎలా ఫేస్ చేస్తుంది? ఇది నేను పార్టీ శ్రేయస్సు కోరే చెప్తున్నాను, ఇది నా స్వార్థం కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇలాంటి నాయకులు తెలుగుదేశం పార్టీలో ఎంతమంది ఉన్నారో మీరు ఆత్మపరిశీలన చేసుకోండి దయచేసి. ఇప్పుడు 2024 ఎన్నిక మాత్రం తెలుగుదేశం పార్టీకి చావు బతుకుల మధ్య పోరాటం. ఇప్పుడు కానీ చిన్న అలసత్వానికి పోయినా కానీ ఇంకా భవిష్యత్తు లేదు. మీ భవిష్యత్తే కాదు, పార్టీ భవిష్యత్తే కాదు, రాష్ట్ర భవిష్యత్తు కూడా సంకనాగిపోద్ది, దిక్కే లేదంతే దీనికి. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అర్థం చేసుకొని భజన కొట్టే వాళ్ళ మాటలు మీరు దయచేసి నమ్మకండి. గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి. మీరు ఎంత వ్యవస్థను ఏర్పాటు చేసినా వీళ్ళే అక్కడ మేనేజ్ చేస్తారు. కాబట్టి ఏంటంటే వాస్తవాలను తెలుసుకోండి. అక్కడ ఎవరైతే ప్రజల తరపున పోరాడుతున్నారో ఆ నాయకులకు అవకాశం ఇస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.